Hello friends, welcome to our channel maata muchata. నలభై ఆరేళ్ల వయసులో పెళ్లి చేసుకుని షాక్ ఇచ్చాడు ప్రముఖ కమేడియన్. ఆయన ఎవరో కాదు, రెడిన్ కింగ్స్లీ. లేట్ వయసులో ఈయన పెళ్లి పీటలెక్కాడు. నలభై ఆరేళ్ల వయసున్న రెడిన్ కింగ్స్లీ బుల్లితెర నటి సంగీత మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఇరు కుటుంబ సభ్యులు, అతి దగ్గరి బంధువుల సమక్షంలో వీరి వివాహ వేడుక జరిగింది. ఈ శుభకార్యానికి పలువురు సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. నటుడు, డాన్సర్ సతీష్ కృష్ణ నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలుపుతూ కొత్త జంట పెళ్లి ఫోటోలను షేర్ చేశాడు. అలాగే ఇదేమి సినిమా షూటింగ్ కాదని, వీళ్ళు నిజంగానే పెళ్లి చేసుకున్నారని క్లారిటీ ఇచ్చాడు. ప్రస్తుతం వీరి పెళ్లి ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. కాగా రెడిన్ కింగ్స్లీ కోలమాపు కోకిల అనే తమిళ సినిమాతో వెండితెరపై ఎంట్రీ ఇచ్చాడు. ఈయన డైరెక్ట్ చేసిన దాదాపు అన్ని సినిమాల్లో కూడా రెడిన్ యాక్ట్ చేశాడు. డాక్టర్ మూవీలో కూడా ఈయన పోషించిన భగవత్ పాత్ర మంచి గుర్తింపు తీసుకొచ్చింది. ఎల్కేజీ, అన్నాతే, బీస్ట్, కాతువాకుల రెండు, జైలర్, మట్టి కుస్తీ ఇలా అనేక సినిమాల్లో ఆయన నటించాడు. ఇక బుల్లితెర నటి సంగీత విషయానికి వస్తే అరణ్మనైకిలి, తిరుమల్ వంటి సినిమాలు చేసిందామె. ప్రస్తుతం వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని మీరు కూడా మిస్ అవ్వకుండా ఈ వీడియోలో చూసేయండి. ఇలాంటి మరిన్ని Latest Updates కోసం maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.